పథకాలు అన్నవి పథకాలు అంతకుముందు అనేక పార్టీలు ఇచ్చాయి. పథకాలు ఇచ్చిన పార్టీలన్నీ గెలిచాయంటే అది అపోహ మాత్రమే. దీనికి ఉదాహరణ మన కేసీఆర్ రైతు బంధు అన్నాడు, దళిత బంధు అన్నాడు, అనేక పథకాలు, కళ్యాణ మస్తు అన్నాడు, అనేక పథకాలు ఇచ్చినప్పటిని కూడా ఓడించారు ప్రజలు. అలాగే రెండు వందల రూపాయలు చేసినటువంటి వైఎస్ఆర్ గారు పెన్షన్ ఆ రోజు పేదవాళ్ళకి, వృద్ధులకి, అరవై సంవత్సరాల వాళ్ళకే రెండు వందలు ఇచ్చినటువంటి ఘనత వైఎస్ఆర్ది అయితే, దాన్ని పూర్తిగా రెండు వేల రూపాయలు చేసినటువంటి ఘనత చంద్రబాబు నాయుడుది. అంత మాత్రం రెండు వేలు చేశాడు కదని చంద్రబాబు నాయుడు ఉంచలేదే ప్రజలు. రెండు వేలు చేశాడు, అలాగే పసుపు కుంకుమలు ఇచ్చాడు. రెండు వందలు చేసినటువంటి వైఎస్ఆర్ గుర్తున్నారు తప్ప రెండు వేలు చేసినటువంటి చంద్రబాబు నాయుడు గుర్తులేడే ప్రజలకి. సంక్షేమ పథకాలతో ఎవరు గట్టెక్కేస్తాం గెలుస్తాం అనుకుంటే అది పొరపాటు అవుతుంది తప్ప ఎటువంటి ఇది ఉండదు. ఎవరికైతే సంక్షేమ పథకాలు అందుతున్నాయో వాళ్ళ కుటుంబంలో నాలుగు ఓట్లు ఉంటే రెండు పడవచ్చు, అంతే తప్ప పూర్తిగా నాలుగు ఓట్లు పడే పరిస్థితి ఉండదు. సంక్షేమ పథకాల వల్ల ఏ ప్రభుత్వం నిలదొక్కుకోలేదు. ఆ రోజు ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి గారు అలాగే ఏది చూడలేదు, ప్రతిపక్షాన్ని కూడా చూడలేదు. ఎవరు అడిగితే వాళ్ళకి సంక్షేమ పథకాలు అందించే విధంగా చూశారు తప్ప వాళ్ళకి వాళ్ళ పిల్లలు చదువుతున్నారా, లేకపోతే వాళ్ళ పిల్లలు ఉద్యోగం చేస్తున్నారా, వాళ్ళు మా ప్రతి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్నారా, వేరే పార్టీలో ఉన్నారా అన్నది చూడలేదు. గత పరిపాలనలో చంద్రబాబు నాయుడు గారు అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశానని కానీ, అనేక హైదరాబాద్లో ఐటీని తీసుకొచ్చింది, అభివృద్ధి చేసింది నేనేనని చెప్పుకుంటున్నటువంటి పరిస్థితులు ప్రజలందరూ చూశారు. అంత మాత్రాన అతనికి ఏం పది సంవత్సరాల ముఖ్యమంత్రి పదవి ఇవ్వలేదు కదా, ఐదు సంవత్సరాల్లో దింపినటువంటి పరిస్థితులు. సెంట్రల్ గవర్నమెంట్తో వ్యతిరేకత ఉంటే ఈరోజు చేయగలుగుతానని భయపడ్డారు. ఆ భయమే అతని ఓటమికి కారణం అవుతుంది. ఐడియాలజీ ఏంటి? బీజేపీ ప్రభుత్వ ఐడియాలజీ కానీ బీ బీజేపీ ఆర్ఎస్ఎస్ విధానాల ఐడియాలజీ కానీ డిఫరెంట్. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అవనివ్వండి, ఇంకే పార్టీ అవనివ్వండి, కానీ ఆ భావజాలానికి వ్యతిరేకంగా ఉండాల్సిన పార్టీలు ఈరోజు వాళ్ళకి అంటగాగుతున్నటువంటి పరిస్థితి, వాళ్ళతో భయపడిపోతున్నటువంటి పరిస్థితి. ఆ భయం వల్ల ఈరోజు చంద్రబాబు నాయుడు కానీ janasena పార్టీ కానీ వెనుకబడేటటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. లేకపోతే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు janasena పార్టీయే ఈరోజు ఆంధ్రప్రదేశ్లో గవర్నమెంట్ని ఏర్పాటు చేసి ఉండేది. కానీ ఆ అవకాశం లేదు. ఏ రోజైతే బీజేపీతో అంటకాగారో janasena కానీ చంద్రబాబు నాయుడు కానీ ఏ రోజైతే బీజేపీతో అంటకాగుతున్నారో వీళ్ళకి ఓట్లు వ్యతిరేకత అన్నది మొదలైపోయింది, ప్రజల్లో వ్యతిరేకత మొదలైపోయింది. ఈ పదేళ్ళ బీజేపీ ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్రానికి చేసినటువంటి ఒక మంచి పని లేదు. ఉన్న మనకి లోటు బడ్జెట్ ఇవ్వలేకపోయారు, పోలవరం పూర్తి చేయలేకపోయారు, రైల్వే జోన్ ఏర్పాటు చేయలేకపోయారు, ఏ అంశం తీసుకున్నా వెనుకబడిన జిల్లాలకు ప్యాకేజ్ ఇవ్వలేకపోయారు. ఏ రకంగా కూడా ఆంధ్రప్రదేశ్ని వాళ్ళు పూర్తిగా నిర్లక్ష్యం చేశారు. ఆ నిర్లక్ష్యానికి తోడు దురదృష్టం ఏంటంటే ఇరవై ఐదు మంది ఎంపీలు, ఆరు రాజ్యసభ మెంబర్లు, నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు కూడా బీజేపీ పాలనలో ఉన్నటువంటి పరిస్థితి. ఇది ప్రజలు గమనించారు. ఇంక ఈ రాష్ట్రంలో టిడిపి కానీ బీజేపీ కానీ janasena కానీ ఉంటే ఈ రాష్ట్రం అభివృద్ధి చెందదు. గెలిచే అవకాశాలు ఉన్నటువంటి టిడిపి janasena పార్టీలు వాళ్ళు కూడా బీజేపీతో అంటకాగుతున్నటువంటి పరిస్థితుల వల్లే ఈరోజు టిడిపి janasena కూడా ఓడిపోతున్నటువంటి పరిస్థితి ఆంధ్ర రాష్ట్రంలో. లేకపోతే ఖచ్చితంగా టిడిపి గవర్నమెంట్ వచ్చేది. టిడిపి janasena పార్టీలు ఈరోజు వాళ్ళు కూడా బీజేపీతో సంబంధం కోసం, రేపు ఎలక్షన్లో వాళ్ళ సహకారం కోసం, వాళ్ళకి ఓట్లు లేవు, సీట్లు లేవు, ఒక పర్సెంట్ కూడా వచ్చేటటువంటి పరిస్థితి లేదు. కానీ వాళ్ళతో ఈ రేపు ఎలక్షన్ సహకారం కోసం వాళ్ళ దగ్గర నుంచి డబ్బు కానీ అధికార సహకారం కోసమే వాళ్ళతో అంటగాగుతున్నటువంటి పరిస్థితులు. అందుకే బీజేపీ కూడా నిమ్మక నీరెత్తినట్టు ఉంది. ఇరవై ఐదు ఎంపీలు, ఆరు రాజ్యసభ మెంబర్లు, నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యేలు ఆంధ్రప్రదేశ్లో ఏ పార్టీకి వచ్చినా మావే అనుకునేటటువంటి పరిస్థితులు బీజేపీ ఉంది. ఆ బీజేపీతో అంటకాగుతుంది కాబట్టి chandrababunaidu janasena పార్టీ ఓడిపోబోతుంది. ఏ పార్టీ ఐడియాలజీ ఆ పార్టీకి ఉంటుంది, ఏ పార్టీ మేనిఫెస్టో ఆ పార్టీకి ఉంటుంది. ఆ పార్టీ మేనిఫెస్టోని కాపీ కొట్టినంత మాత్రాన ప్రజలు నమ్ముతారన్నది అది పూర్తిగా అబద్ధం. ఎందుకంటే వాళ్ళు చేయలేనటువంటి అంశాల కిందనే ప్రజలు గమనిస్తారు. నిజంగా వాళ్ళు చేయగలిగితే ముందు ముందు చేసేట పరిపాలన పెట్టగలరు, లేదా సొంత మేనిఫెస్టోలో పెట్టుకోగలిగి ఉండేవారు. రైతులు ఇక్కడ కూడా స్వతంత్రం వచ్చాక రోడ్డు ఎక్కిన పరిస్థితులు లేవు. కానీ నరేంద్ర మోడీ గారు వచ్చినాక రైతులందరూ సంవత్సర కాలం పాటు రోడ్డు మీద ధర్నాలు చేసినటువంటి పరిస్థితి.
Please subscribe dot news.